గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు ఉపయోగపడేలా వాట్సాప్లోనే అన్ని సేవలు అందించేలా అప్లికేషన్ తయారు చేయాలని తగు సంబంధించిన అధికారులకు సూచించడం జరిగింది ఏ సబ్జెక్ట్ ఏం చేశారు సార్ వాట్సాప్లో చాట్ బోట్ నాకు ఉన్నటువంటి లిమిటెడ్ నాలెడ్జ్తో కోడింగ్తో చాట్ బోట్ ఒకటి తయారు చేశాం సార్ అందులో ఫార్మరు మీరు ఎలా అయితే ఇన్నోవేటివ్ థాట్ మన మిత్ర తీసుకొచ్చారా సార్ హాయ్ అనే మెసేజ్ పెట్టేస్తే అతనికి అవైలబుల్ రిసోర్సెస్ ఇప్పుడు మన మిత్రులను పెట్టారా లేదంటే వేరే లేదు సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ గవర్నమెంట్ ని ఇంటిగ్రేట్ చేస్తే నిజంగా వెరీ హెల్ప్ఫుల్ టు ది టేక్ ఇట్ అప్ విత్ మన మిత్ర ఆర్టీజీఎస్ షూర్ సార్ షూర్ సార్ ఓకే అండ్ జీరో కాస్ట్ సార్ ఫార్మర్ కి వెరీ హెల్ప్ఫుల్ సార్ నిజంగా చేస్తున్నారు దీంట్లో సార్ డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అన్ని కూడా ఇంక్లూడ్ చేయొద్దు సార్ అంటే డిపార్ట్మెంట్ లో స్కీమ్స్ ఏమిన్నాయో మనము టెలికాస్ట్ చేయొద్దు సార్ మనం అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్ ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి రెండు అయితేనేమో కొనుక్కోవాలి మూడైతేనేమో డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ నాలుగైతే మీరు డిఫరెంట్ యాప్స్ కూడా స్టడీ చేశారా ఏం చేయలేదు సార్ నేనేమంటున్నాను నువ్వు కూడా డిఫరెంట్ యాప్ స్టడీ చేస్తే ఎస్ సార్ ఇప్పుడు మార్కెట్ లో అనిమల్స్ ఈ ఆప్షన్ కూడా ఉన్నాయి హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు క్రెడిబిలిటీ కూడా వస్తా ఉన్నా అవి కూడా మీరు చూస్తే విచ్ ఈస్ బెటర్ అని కాస్ట్ అండ్ ఆల్సో పర్ఫెక్షన్ అది మీరు అడాప్ట్ చేస్తే లింక్ కి దెన్ ఇట్ విల్ ఈజీ డెఫినెట్లీ అదర్వైజ్ మీరు చేసే పనులన్నీ మళ్ళీ మీరు చేయాలంటే చేయలేరు గ్యాప్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జిస్టింగ్ యాప్స్ అన్ని స్టడీ చేయండి మార్కెట్ లో దెన్ ఆప్షన్ స్టడీ చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి షూస్ దెన్ ఇన్నోవేషన్ గ్యాప్స్కి వెళ్ళండి అప్పుడు ఈజీ అవుతుంది ఓకే గుడ్ లక్